హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to ABR VLOGS YouTube channel. Friends, మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక మంచి ఇంపార్టెంట్ అప్డేట్తో మీ ముందుకు రావడం జరిగింది. అదేంటి అంటే కానిస్టేబుల్ results postpone అయినాయి రేపటికి. అది ఎందుకు అనేసి మనం ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాం. దానికంటే ముందుగా ఈ వీడియోను లైక్ చేసి మనకు హై పాయింట్స్తో మన వీడియోని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఎందుకంటే ప్రతి అప్డేట్ మీకు వితిన్ అవర్స్లో మీకు మీ ముందరకు తీసుకొస్తున్నాను కాబట్టి మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటున్నాను ఆశిస్తున్నాను. ఈ వీడియోలో మెయిన్ మ్యాటర్ ఏంటంటే, ఈవెంట్స్ ఒకప్పుడు పోస్ట్ పోన్ అవుతూ వచ్చాయి. తర్వాత ఇప్పుడు మళ్ళీ results first time postpone చేయడం జరిగింది. ఈ రోజని నిన్న నైట్ అంతా నిద్ర లేకుండా చాలామంది అభ్యర్థులు గత వీడియోలో కామెంట్ చేస్తూ ఉన్నారు, నిద్రలేని రాత్రిని గడిపాం సార్, ఏమవుతుందో టెన్షన్ టెన్షన్. ఎందుకంటే టెన్షన్ కంపల్సరీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మూడేళ్ళు కష్టపడి ఈ మూడేళ్ళలో మన ఏజ్ క్వాలిఫికేషన్ అయిపోయి ఇందులో ఖచ్చితంగా వస్తుంది అన్న బార్డర్లో ఉన్న నమ్మకము లేదు. కొంతమంది హైయెస్ట్ మార్కులు వచ్చినా కూడా ఇంకా ఎక్కువ కట్ ఆఫ్ చెప్తున్నారనే ఒక టెన్షన్ ఒక పక్క, మేలు ఫీమేల్ క్యాండిడేట్స్ ఎడ్జెస్లో రిజర్వేషన్లో 80-90లో వస్తుందా రాదా, ఇంతకుముందు ఉమెన్స్ అంటే 80లో 90లో 70లో కూడా వచ్చేది, ఇప్పుడు అలా వస్తుందా రాదా, వాళ్ళు ఆశ పెట్టుకోవాలా లేదా హైయెస్ట్ మార్కులు వచ్చిన వాళ్ళు 139 140 వచ్చి కూడా కొంచెం డౌటెడ్గా ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. చాలామందికి నిద్ర లేదు. ఈవెన్ 137 వచ్చి కూడా చాలామంది నిద్రలేని గడిపాము అంటున్నారు. సో ఇలాంటి తరుణంలో మళ్ళీ ఇంకో రోజు పోస్ట్ పోన్ అవ్వడం జరిగింది. అసలు కారణం ఏమై ఉండొచ్చు? చాలా కారణాలు అయి ఉండొచ్చు. ఎందుకంటే ఒకటి, ఈరోజు హోంగార్డ్ కేసు కోర్టులో ఉంది కదా, దాని ఏమన్నా హీరింగ్ కానీ ఏమన్నా జడ్జిమెంట్ కానీ ఏమన్నా రావచ్చేమో అన్న ఉద్దేశం అయి ఒకరు అనుకోవచ్చు. లేదు unwilling letters ఏమైనా ఎక్కువగా వచ్చి ఉండి అన్విల్లింగ్ మెయిల్స్ నిన్న అంటే రిజల్ట్స్ ఈరోజు చేసే లోపల నిన్న నైట్ కానీ లేదా నిన్న ఏరే వీడియో వాళ్ళు మన చాలామంది మన ఛానల్ వాళ్ళు అన్విల్లింగ్ పెట్టడం జరిగింది. నన్ను కూడా పెట్టమన్నారు. నేను వీడియో చేసి ఎడిట్ చేసే లోపే రిజల్ట్స్ న్యూస్ వచ్చాయి కాబట్టి నేను పెట్టి కూడా యూజ్ ఉండదు, ఈ లోపల టైం అయిపోయింది కదా, మనం పంపించే లోపల కుదరదు అనేసి నేను వీడియో చేయడం. చాలామంది అడిగారు, మన వాట్సాప్లో మెసేజ్ చేయడం జరిగింది, సార్ అన్న మీ వీడియో చేయండి అందరికి రీచ్ అవుద్ది అనేసి. సో అది చేసి రికార్డ్ చేయడం జరిగింది. ఈ లోపే మనకు వచ్చేసింది. ఇంకా ఎవరైనా అన్విల్లింగ్ ఇవ్వాలనుకునే వాళ్ళు ఈ రోజు కూడా ఛాన్స్ ఉందండి, అన్విల్లింగ్స్ పంపించండి. ఆల్రెడీ పంపించిన వాళ్ళు ఎవరైనా ఉంటే మనకి కామెంట్స్లో మెసేజ్ చేయండి. అలాగే అన్విల్లింగ్ ఇస్తామనుకున్న వాళ్ళు కూడా కామెంట్ చేయండి. ఎవరైతే మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో అన్విల్లింగ్ మీకు ఆల్రెడీ తెలిసి ఉంటుంది, మీ పక్క ఫ్రెండ్ అతనికి వేరే జాబ్ వచ్చి ఉండొచ్చు, అతను ఒకసారి అలర్ట్ చేయండి, దయచేసి అన్విల్లింగ్ ఇవ్వరా, కొంచెం వేరే వాళ్ళకి నీకన్నా తక్కువ ఉన్న వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుద్ది, నువ్వు ఎలాగో వెళ్ళవు కదా. సో అలా మోటివేట్ చేయండి. మీరు మీరు మోటివేట్ చేసుకోవాలి, మీరు మీరే ఫైండ్ అవుట్ చేసుకోవాలి అలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో. ఎందుకంటే మీరంతా కలిసి రూమ్లో ఇన్స్టిట్యూట్లో చదువుకో ఉంటారు, మీకు తెలిసి ఉంటుంది వేరే వేరే జాబ్లు ఎవరెవరికి వచ్చాయి అనేసి. సో ఇలాంటి అప్డేట్స్ అన్ని మాకంటే కూడా మీకే బాగా తెలుసు. మేము జస్ట్ సోషల్ మీడియా ద్వారా అందరికీ చెప్పడమే మా వంతు. పక్క పక్కన ఉంటారు కాబట్టి మీరే అలర్ట్ చేసుకోవాలి. సో అలాంటి విషయాలు ఏమైనా ఉంటే మీరు మీరు చేసుకొని అన్విల్లింగ్ సాధ్యమైనంత తొందరలో ఈ రోజు ఆఫ్టర్నూన్ ఈవినింగ్ లోపల కూడా పంపించినా రేపు రిజల్ట్స్ విడుదల లోపల వాళ్ళని రిమూవ్ చేసి వాళ్ళ ప్లేస్లో లోయెస్ట్ మార్కులో పెద్ద యాడ్ చేయడం పెద్ద సమస్య ఏం కాదు, యాడ్ చేస్తారు. మేబీ నా 90% రీజన్ కూడా నేను అదే అనుకుంటున్నాను. సమ్ పర్సెంట్ కోర్టు కేసెస్ ఇంకా కొంచెం ఏదన్నా ఉంటే మిస్టేక్స్ ఏమైనా ఉంటే దాంట్లో వెరిఫై చేసుకోవాలనేసి టైం తీసుకోవచ్చు మేబీ. కాబట్టి అన్విల్లింగే రీజన్, మెయిన్ రీజన్ అయ్యి ఉంటే, అన్విల్లింగ్ మెయిన్ రీజన్ అయ్యి ఉంటే దయచేసి మీకు రిక్వెస్ట్ చేస్తున్నా, మీ ఫ్రెండ్స్ కానీ ఎవరికైనా షేర్ చేసి ఈ వీడియోని కంపల్సరీ అన్విల్లింగ్ ఫార్మాట్ నేను వేరే ఛానల్ చెప్పడం జరిగింది. అన్విల్లింగ్ ఫార్మాట్ అందరి దగ్గర ఉంటుంది. అలాగే ఆ మెయిల్స్ కూడా మీకు ఆల్రెడీ తెలుసు. ఆ మెయిల్స్ మీరు అన్విల్లింగ్ లెటర్ మీ application first stage 1 application form fill up అదే అటాచ్ చేసి వాళ్ళకి మెయిల్స్ పంపిస్తే అన్విల్లింగ్ రాస్తే వాళ్ళు కంపల్సరీ మిమ్మల్ని తీసుకుంటారు. అన్విల్లింగ్లో వేరే వాళ్ళకి ఒక లైఫ్ ఇచ్చినట్టే మీరు దాదాపు. ఇప్పుడు ఒక అమ్మ తల్లికి బిడ్డను ఎలా జన్మనిస్తుందో బిడ్డకి, అలాగే మీరు అతనికి రెండో జీవితం ఇచ్చినట్టున్నారు. రెండో జీవితాన్ని మీరు ఇచ్చినట్లు అవుద్ది. అది గుర్తుపెట్టుకోండి. ఎవరైతే అన్విల్లింగ్ వేరే పోస్ట్కి వెళ్ళాలనుకుంటున్నారో ఈ పోస్ట్ వదిలేసి, అది డిఎస్సి కావచ్చు, లేకపోతే రైల్వే సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, ఏదైనా కావచ్చు. ఎందుకంటే మీరు తోపులు, మీరు ఎన్ని జాబ్లు కొట్టగలరు. బార్డర్లో మార్కులు వచ్చి అంతంత మాత్రం ఫ్యామిలీ గడుస్తూ మంచిగా కష్టపడి 3 ఏళ్ల నుంచి వెయిట్ చేస్తున్న వాళ్ళకి మీరు జీవితాన్ని ఇచ్చిన వాళ్ళు అవుతారు. మిమ్మల్ని ఎప్పటికీ జీవితాంతం తను గుర్తుపెట్టుకుంటాడు. సో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే అన్విల్లింగ్ ఆల్రెడీ ఇచ్చిన వాళ్ళు కామెంట్ చేయండి. మీకు నా తరపు నుంచి, మన ఛానల్ తరపు నుంచి thank you. అలాగే ఇంకా పోస్ట్ పోన్ వన్ డేనే కదా, పెద్ద టెన్షన్ ఏం లేదు. 24 అవర్స్ ఈరోజు కాకపోతే ఈరోజు కూడా కొంతమంది నిద్ర ఉండదు, అలా ఏం పర్లేదు. మ్యాక్సిమం హైయెస్ట్ మార్కులు వచ్చిన వాళ్ళు ప్రశాంతంగా ఉండండి. నేను ఎంత చెప్పినా మీ టెన్షన్ మీకు ఉంటుందని నాకు తెలుసు, కాకపోతే చెప్పడం నా ధర్మము. కూల్గా ఉండండి, ఏమవ్వదు. ఇంకా మన లేజర్ ట్రీట్మెంట్ గురించి ఈరోజు కూడా చాలామంది హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది, చేయించుకుంటున్నారు. ఈరోజు కూడా అవకాశం ఉంది. రేపు కూడా కొంచెం అలర్ట్గా కన్ఫామ్గా ఉన్న వాళ్ళు చేయించేసుకోండి. ఎందుకంటే తర్వాత టైం హీలింగ్కి ఒక 2 రోజులు 3 రోజులు, ఇప్పుడు ఈ రోజు చేయించుకున్న వాళ్ళకి ఇంకా రిజల్ట్స్ రేపన్నా కూడా కొంచెం వన్ డే కలిసి వచ్చింది కదా, అలా హీల్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. అందుకే ముందుగానే అలర్ట్ అవ్వండి. మన వాట్సాప్ ఛానల్ లింక్ మన వీడియోలో ఇస్తాను, జాయిన్ అవ్వండి. దానికి మెడికల్ సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ ఫర్దర్గా ఏమైనా ఉంటే కానీ మన వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకేనా? వాట్సాప్ ఛానల్ కూడా క్రియేట్ చేసి పెట్టాను, కింద మన ఫస్ట్ కామెంట్లో పిన్ చేసి పెడతాను ఛానల్ లింక్ వచ్చేసి. unwilling letters ఇవ్వడం మటుకు మర్చిపోవద్దు ఎవరే కానీ, మేబీ ఛాన్స్ దానికి ఉంటే కన్నా చాలా హెల్ప్ అవుద్ది. ఈ 24 అవర్స్ చాలా కీలకం మీకు. సో ఈ లోపల, ఈ నైట్ లోపల ఇచ్చేయండి, నైట్ ప్రిపేర్ అయిపోద్ది, మీ రిజల్ట్ ఉన్నాయి కాబట్టి. మెయిల్ ఎంతసేపు అండి, విత్ ఇన్ సెకండ్. ఏదైనా పోస్ట్ కొరియర్ అయితే అరే రేపు ఎల్లుండో వెళ్తుంది, వాళ్ళకి రీచ్ అవుతుంది అనుకోవచ్చు. మెయిల్ కాబట్టి విత్ ఇన్ 1 మినిట్లో వాళ్ళు ఆల్రెడీ ఇలాంటి ఏమైనా వస్తున్నాయనేసి కన్సల్ట్ చేద్దామని టకాటకా ఆన్లైన్లో ఉండే ఉంటారు ఇమీడియట్గా రిసీవ్ చేసుకోవడానికి. కాబట్టి మీరు కంపల్సరీ పంపించండి అన్విల్లింగ్ ఎవరైతే ఉన్నారో. కనీసం ఒక నేను నా ఎక్స్పెక్టేషన్ ఒక అన్విల్లింగ్ వల్ల ఒక 500 జాబ్స్ ఉన్నా సేవ్ అవుతాయి. ఎందుకంటే ఇంత ఇప్పటికిప్పుడు అవేర్నెస్ వచ్చింది కాబట్టి అన్విల్లింగ్ ఇవ్వడం వల్ల అని నేను ఫీల్ అవుతున్నాను పర్సనల్గా. అలాంటి వాళ్ళు ఉంటే ఎవరైనా ఇచ్చేసేయండి. ఓకేనా? ఈ వీడియోని ఇంకా చాలామందికి షేర్ చేయండి. అన్విల్లింగ్ ఎవరైనా ఇవ్వాలనుకున్న వాళ్ళకి తెలుస్తుంది. ఇంకా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. హై పాయింట్స్ ఇవ్వడం మర్చిపోవద్దు పక్కనే. ఓకే ఫ్రెండ్స్, జై హింద్. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాయి ఏమైనా ఉంటే. ప్రస్తుతానికైతే రేపు రిజల్ట్ పోస్ట్ పోన్ అయింది, కన్ఫామ్ ఇది. ఓకే ఫ్రెండ్స్, బాయ్, జై హింద్.